ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము ఈ రాత్రి చదివినట్లయితే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఆది కాండము 9వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, దేవుణ్ణి ఎంతగానో మహిమపరచవలసిన వారముగా ఉన్నాం. ప్రియులారా, ఈ రాత్రి దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుని ఎంతగానో మహిమ పరచవలసిన వారముగా ఉన్నాము, స్తుతించవలసిన వారముగా ఉన్నాము. ఎంత గొప్ప వాగ్దాన వచనము ఈ రాత్రి మన దేవుడు మనకు అనుగ్రహించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడు అని. అవును ప్రియులారా, భూమిని నింపుడి అని చెప్తున్నాడు. మనల్ని ఫలింపచేస్తానంటున్నాడు, అభివృద్ధి పొందిస్తానని చెప్పి మన దేవుడు ఈ రాత్రి మనకు వాగ్దానమిస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎన్నో కష్టాల గుండా వెళుతున్నావా? ఎండిపోయిన స్థితిలో నీ బ్రతుకుందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా గాని నాకు అసలు ఏమాత్రము ఫలితము దక్కడము లేదు, అన్నీ కూడా నిష్ఫలమైపోతూ ఉన్నాయి, నా జీవితము వ్యర్థము, ఇంకా చనిపోతే బాగుంటుంది అనేటటువంటి నిరుత్సాహమైన పరిస్థితులలో విసిగిపోయిన స్థితిలో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఉన్నావా? అయితే దేవుడు ఈ రాత్రి నీకోసమే ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు నీకు ఒక పూట తిండి తినడమే కష్టమైపోయిందా? నువ్వున్న ఆర్థిక పరిస్థితుల రీత్యా, కష్టాల రీత్యా ఒక పూట తినడానికి నీ కష్టమయ్యే పరిస్థితిలో నీవున్నావేమో. దేవుడు నిన్ను ఫలింపచేస్తానంటున్నాడు. 3 పూటల నువ్వు సమృద్ధిగా తినడమే కాకుండా నీ ద్వారా ఇతరులకు తిండి పెట్టేటటువంటి స్థాయిలోకి దేవుడు నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఉన్నటువంటి జీతము సరిపోక, కుటుంబములో అందరినీ పోషించలేని స్థితిలో ఆత్మన్యూనత భావానికి గురైపోయి ఎలా చేయాలి, ఏమి చేయాలి అని చెప్పేసి దిగులుతో బాధపడుచు కూర్చుంటున్నావేమో. నీకు వచ్చేటటువంటి జీతము సరిపోలేదు అని చెప్పి ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితులలో బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. నీకు వచ్చేటటువంటి జీతము నీ కనీస అవసరతలు తీర్చుకోవడమే కాక నీ కుటుంబంలో అందరినీ సంతోషపరచడమే కాకుండా ఇతరులకు సహాయం చేసే వారిగా నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడి రాత్రి నీకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి అందరూ ఎంతో సంతోషముతో కుటుంబాలతో బాగున్నారు, కానీ నా జీవితము ఎందుకిలా అయిపోయింది, నేను నా భర్త చక్కగానే ఉన్నామే, అయినా కూడా మాకెందుకు గర్భఫలము లేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఈ రాత్రి దేవుడు నిన్ను ఫలింపచేస్తానని చెప్పి వాగ్దానము చేస్తున్నాడు. నీకు గర్భఫలమును అనుగ్రహిస్తాను, నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని చెప్పి వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గర్భఫలాన్ని మీకు అనుగ్రహిస్తానని చెప్పి ఈ రాత్రి వాగ్దానము చేస్తూ ఉన్నాడు. అలాగే నువ్వు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ కుటుంబంలో నా అనేవారు కూడా నిన్ను నిందిస్తూ అవమానాలు బాధల గుండా నువ్వు వెళుతున్నావేమో. అలాంటి పరిస్థితిలో దేవుడు నిన్ను కరుణిస్తానని చెప్తున్నాడు, ఫలింపచేస్తానని అంటున్నాడు. అవన్నీ కూడా కొట్టివేసి ప్రతి ఒక్క విషయంలో నీకు ఫలాన్ని అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. కేవలము ఫలము మాత్రమే ఇవ్వడము కాదు, అభివృద్ధి పొందిస్తానని చెప్తూ ఉన్నాడు. నీకు సరిపడనంతనే కాకుండా ఇతరులకు సహాయము చేసే విధముగా ప్రతి విషయములో ఆరోగ్యపరముగా ఎంతో హీనస్థితిలో రోగములతో, వ్యాధులతో, బాధలతో నువ్వున్నా కూడా ఆ పరిస్థితి నుంచి కూడా నిన్ను లేవనెత్తి ఆరోగ్యము అనేటటువంటి ఫలాన్ని నీకిస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. వివాహము అనేటటువంటి ఫలాన్ని నీకిస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. సంతానం అనే ఫలాన్ని నీకిస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఉద్యోగము అనేటటువంటి ఫలాన్ని నీకిస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈ రాత్రి ఉద్యోగము లేని వారు ఎంతో మంది ఎన్నో విధాలుగా బాధలు పడుతూ ఉన్నారు. వారి కనీస అవసరతలు తీర్చుకోవడానికి కూడా ఇతరులపైన ఆధారపడవలసిన పరిస్థితిలో ఎంతో వేదనకు గురవుతూ, నిరుత్సాహానికి గురవుతూ ఎన్నో ఇంటర్వ్యూలకు వెళుతున్నా ఎందులోనూ కూడా విజయము పొందుకొనలేక బాధలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి దేవుడి రాత్రి ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొనండి. దేవుని పాదాల దగ్గర ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకొని మొరపెడితే దేవుడు అద్భుత రీతిలో సహాయము చేసేవాడిగా ఉంటున్నాడు. దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఈ రాత్రి నిన్ను ఫలింపజేసి అభివృద్ధి పొందిస్తానంటున్నాడు. మన దేవుడు సగము సగము చేసే దేవుడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, సంపూర్ణముగా చేసే దేవుడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు మన దేవుడు. ఒక్కసారి మనం ఆయన పాదాల దగ్గర పడి మొరపెట్టుకుంటే ఆయన ఎన్నడూ కూడా మరిచిపోని దేవుడు. మనమైనా ప్రార్థన చేసిన విషయాన్ని మరిచిపోతామేమో కానీ మన దేవుడు మాత్రము ఎప్పటికీ మర్చిపోడు. ఒకసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయన పాదాల దగ్గర పడి, దేవా నాకు ఇది కావాలి, నా పరిస్థితి ఇది, నేను ఇలా ఉన్నాను అని చెప్పి ఆయన దగ్గర కన్నీరు విడుస్తూ మొరపెట్టు. ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు. అలాగే ఖచ్చితముగా ఫలించి అభివృద్ధి పొందించే దేవుడుగా మన దేవుడున్నాడు. మరి మన సమస్యలన్నీ కూడా ఆయన పాదాల దగ్గర పెట్టి మనము ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనేక శ్రమల ద్వారా కన్నీరు కారుస్తున్నావేమో, కష్టాలతో ఉన్నావేమో. అయితే ఈ రాత్రి నువ్వు పడిన ప్రతి శ్రమకు ప్రతిగా దేవుడు నీకు దీవెనివ్వబోతున్నాడు. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు, ఏమాత్రము భయపడవద్దు. ఈ పోరాటాల మధ్యలో ఆయన నిన్ను కాచి కాపాడి గమ్యానికి నడిపించబోతున్నాడు, ఫలింపులోనికి తేబోతున్నాడు. అనేకుల ఎదుట అభివృద్ధికరముగా ఆశీర్వాదముతో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఎంత మాత్రము ఈ యొక్క శోధనల మధ్యలో నువ్వు తగ్గింపబడవు, చితికిపోవు, అనగారిపోవు. కానీ వీటిలో నుండి దేవుడు నిన్ను తీసుకొని రాబోతున్నాడు. మరి ఎప్పుడు అది అంటే, దేవుడిచ్చిన మాటకు మనము లోబడుతూ ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తూ నడిచినప్పుడు నోహావుతో దేవుడు నిబంధన చేస్తున్నాడు. దేవుని యొక్క నిబంధనలో నోహావు కూడా దాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఆ రీతిగా మనము కూడా ఉన్నప్పుడు, ఆయన మాటలకు లోబడుతున్నప్పుడు, వాక్యానుసారముగా జీవిస్తున్నప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈ శోధనలు అన్నిటిలో నుండి దేవుడు నిన్ను బయటకు తెచ్చి ఆయన నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచబోతున్నాడు. కాబట్టి దేవుని మాటకు మనము లోబడదాం. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా ప్రభుకి మనము లోబడుతూ పశ్చాత్తాపముతో నిజముగా విరిగి నలిగిన మనసుతో ఆయన వద్దకు వచ్చినప్పుడు నువ్వెటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నా నీ మార్పును బట్టి, నీ పశ్చాత్తాపము బట్టి దేవుడు నిశ్చయముగా నిన్ను ఫలింపులోనికి తేపోతున్నాడు, అభివృద్ధిలోనికి తేబోతున్నాడు. కాబట్టి ఆత్మఫలములు కలిగి మంచి క్షమించే మనసుతో, ఇతరులను ప్రేమించే మనసుతో, ముఖ్యముగా దేవుణ్ణి ప్రేమించే మనసుతో, ఆయన ఆజ్ఞలకు లోబడే మనసుతో మనము నిలబడదాం. ఈ వాగ్దానము ఈ రాత్రి మనందరి జీవితంలో నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిబంధనలో మనము పాలి భాగస్థులుగా ఉందాం. దేవుడిచ్చినటువంటి వాగ్దానము మనందరి జీవితాలలో అది నెరవేరునుగాక. నువ్వు ఫలించి అభివృద్ధి పొంది నీ అభివృద్ధిని బట్టి నీ దేవుని యొద్దకు జనులు వచ్చే విధముగా దైవిక మహిమతో నువ్వున్న స్థలాన్ని నువ్వు నింపబోతున్నావు. ఇట్టి వాగ్దానము ఈ రాత్రి నీ జీవితములో నెరవేర్చబడుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కళ్ళు మూసుకున్నట్టయితే మనం విన్న వాగ్దాన నెరవేర్పు కొరకు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరు మా పైన ఎంతో కృపను చూపి ఈ రాత్రి మాకిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మమ్మల్ని ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని చెప్పి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఏ ఫలమైతే మాలో లేక మేము ఇబ్బందులు పడుతున్నామో అది ఆరోగ్య ఫలమా, వివాహ ఫలమా, ఉద్యోగ ఫలమా, ఆర్థిక సమస్యలు అనేటటువంటి ఫలమా, మరి ప్రభువా అన్నింటినీ కూడా అయా మా జీవితంలో మీరు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి రీతిలో వారు ఏ అవసరతలలో ఉన్నారో వాటన్నిటిలో కూడా వారిని ఫలించి అభివృద్ధి పొందులాగున మీ గొప్ప కృపను బిడ్డలపై కుమరించుమని వేడుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ బిడ్డలు ఏ శోధనను అనుభవిస్తున్నారో, అగ్ని జ్వాలల వంటి శ్రమలు ఇబ్బందుల మధ్య నీ బిడ్డలున్నారో వారందరి జీవితంలో అయా ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ప్రభువా, ఈ కీడు, ఈ శ్రమ అనంతరము నిశ్చయముగా వారు ఫలించి అభివృద్ధి పొంది ఆశీర్వాదముతో నింపబడే కృపను విడుదల చేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.